Kasturi Ranga Ranga Kasturi Ranga Ranga నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచూ ఎదురు కాళ్లను పుట్టెను. ఏడుగురు దాదులను చంపెనపుడు కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. పొత్తిళ్ళ మీదనపుడు బాలుండు చక్కగా పవళించెను. తన రెండు హస్తములతో దేవకీ తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుక ఆ బాలనంద చందములు చూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా.
నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా శిరమున చింతామణి నా తండ్రి నాలుకకు నక్షత్రము పండ్లను పరుసవేది భుజమున శంకు చక్రములు గలవు కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం అరికాళ్ళ పద్మములను అన్నయు అమరేను కన్న తండ్రి నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసె తండ్రి అన్యకారి కడుపున ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా నిను బాసి నేనెట్లు మరచుందురా నిను బాసి నేనెట్లు మరచుందురా.